బాల్యంలో ఉన్న అవస్థలన్నీ మరలా వృద్ధాప్యంలో పునరావృతమవుతాయని, చిన్నతనంలో మనల్ని అల్లారు ముద్దుగా పెంచిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో సంతోషపరచాలని శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా పొడగట్లపల్లి గ్రామంలో డాక్టర్ జగన్మోహన్ రావు నేతృత్వంలో ఏర్పాటు చేసిన జ్ఞాన చైతన్య సదస్సుకు శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ముఖ్య అతిథిగా విచ్చేసి యాభై నాలుగు మంది వృద్ధులకు శాలువా కప్పి నూతన వస్త్రాలు బహుకరించి సన్మానించారు. అనంతరం నా మొక్క నా శ్వాస కార్యక్రమంలో తొంభై మొక్కలను డాక్టర్ ఉమర్ అలీషా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గురువు గారికి ఘన సత్కారం చేసి సన్మాన పత్రిక జ్ఞాపిక రూపంలో అందజేశారు. ప్రముఖ కవి అన్నవరం శ్రీ కంచిభట్ల కృష్ణ ప్రభాకర్ రావు సన్మాన పత్రిక చదివారు. ఈ కార్యక్రమంలో ముందుగా తొమ్మిది మంది వేద పండితులు ప్రవర చదివి గురువు గారికి ఆశీర్వచనం చేశారు. వేద పండితులను స్వామి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ యోగా గురువు కర్రి సత్యనారాయణ రెడ్డి, వాసవి కళ్యాణ మండపం అధ్యక్షులు పులవర్తి గోపాలకృష్ణ, గోపిశెట్టి రామప్రసాద్, పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
సంతోషాన్ని, ఆనందాన్ని తిరిగి మనం తల్లి మన పిల్ల మన వారి సంతతిగా మన తల్లిదండ్రులకు కూడా అదే విధమైనటువంటి గౌరవం, ఆప్యాయత, ఆనందం, ఆహ్లాదాన్ని, ఆ సంతోషాన్ని మనం పంచాలి. అదే మన మనం వారికి సమర్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి భగవత్ సేవ. భగవంతుడి తల్లిదండ్రుల్లోనే నిండి ఉన్నాడు. ఎందువల్ల ఆ జన్మ తల్లిదండ్రుల నుండి, ఆ గర్భాలయం నుండి ఈశ్వరాలయంగా ఏర్పడి ఆ ఈశ్వరాలయం ఒక ఒక ప్రతిమను ఈ సృష్టిలో ప్రసాదించి ఆ జన్మ పొందడం చే కారణమైనటువంటి తల్లిదండ్రులు కారణభూతులు కాబడుట చేత వారు భగవత్ స్వరూపులుగా మనం అన్వయింపజేసుకుని మన మనసులో ముందు ఆ ఇద్దరిని, ఆ తల్లిదండ్రులు ఇద్దరిని మనం గౌరవించి ఆప్యాయతతో పలకరించి ఆప్యాయతతో వారిని సంరక్షణ కల్పిస్తూ ఉన్నట్లయితే ఆ భగవంతుడికి సేవ చేసినట్లే. మనం ఎక్కడో ఏది ఏ ఆలయానికి వెళ్ళి సేవ చే చేయడం కన్నా ముందుగా మన ఇంట్లో ఉన్న మన తల్లిదండ్రులు అనే అనేటువంటి ఆ దేవాలయాన్ని ముందు పూజించి మనం వారి మత ధర్మాన్ని బట్టి ఏ ఆలయానికి ఎక్కడికి వెళ్ళి పూజించినా ఆ పూజ యొక్క ఫలం ఫలితం మనకు లభిస్తుంది. మంచిది ఇంట్లో ఉన్న దేవాలయాన్ని మనం తిరస్కరించి ఎక్కడో ఉన్న ఆ దేవతామూర్తి యందు మనం దృష్టి పెట్టి పూజించినా ఆ ఫలం ఫలితం లభించదు. ఇందువల్ల ఆ దేవుడు, ఆ భగవంతుడు, ఆ రూపంలో ఉండేటువంటి భగవంతుడు నీ తల్లిదండ్రులు, నీకు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులు నీవు పూజించావా లేదా, గౌరవించావా లేదా, రక్షణ కల్పించావా లేదా, ఆరు వారి యొక్క సంరక్షణ చూస్తున్నావా లేదా అనే ప్రశ్నలు భగవంతుడు మనం ప్రశ్నిస్తాడు. మనకు సమాధానం ఉండదు. ఎందువల్ల మన ఇంట్లో ఉన్న దేవుణ్ణి, మన ఇంట్లో ఉన్న దేవాలయాన్ని, అంటే తల్లిదండ్రులు అనేటువంటి దేవాలయాన్ని మనం తిరస్కరించి మనం ఎన్నెన్నో ఆలయాలు తిరుగుతూ ఉంటాం. కాబట్టి ముందు మన ఇంట్లో ఉన్న ఆ తల్లిదండ్రులు అనేటువంటి దేవాలయాన్ని మనం వారి నుండి ఆశీర్వాదం పొందిని పొంది మనం అనేక దేవాలయాలు సందర్శించినట్లయితే ఆ ఆ దేవాలయాల్లో, ఆ ఆలయాల్లో ఉండేటువంటి భగవంతుడు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం పొంది వచ్చి ఉన్నాడు కనుక ఈ భక్తునికి ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం ఉన్నందున అది ఒక అర్హతగా స్వీకరించి ఆ భగవంతుడు మనకు గొప్ప ఆశీస్సు ప్రసాదిస్తాడు. ఆ ఆశీస్సు చేత మనకు సర్వం లభిస్తాయి.